ప్రజా సమస్యలను నిశితంగా పరిశీలించి పరిష్కారంపై స్పష్టమైన అవగాహనతో నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్తే పీడీఎఫ్ అభ్యర్థుల గెలుపు కోసం అన్ని ప్రజా సంఘాలు ఏకతాటిపైకి రావాలని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థిగా ఉద్యోగ, ఉపాధ్యాయ, ప్రజా ఉద్యమ సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కెఎస్ లక్ష్మణరావు కోరారు. పల్నాడు జిల్లా కేంద్రం నర్సరావుపేట పట్టణంలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించారు. పర్యటనలో భాగంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 27న జరిగే ఎన్నికల నేపథ్యంలో 10వ తేదీన నామినేషన్ దాఖలు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఫిబ్రవరి 27వ తేదీన కృష్ణా, గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనేక ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు బలపరిచిన పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా నేను కెఎస్ లక్ష్మణరావుని పోటీ చేస్తున్నాను. 2007లో ఆంధ్రప్రదేశ్లో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత మేము పీడిఎఫ్గా ఏర్పడి ఇప్పటికి 14 మందిని పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా గెలుపొందాం. గత 18 సంవత్సరాలుగా కూడా మేము చాలా స్పష్టంగా, నిజాయితీగా, నిబద్ధతతో పనిచేసాం. రాజ్యాంగ లక్ష్యాలకు కట్టుబడి పనిచేసాం. అంతేకాకుండా సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, నిరుద్యోగులు, ఇరిగేషన్, అలానే కౌలు రైతులు, రైతులు, ఇలా ఎవరికి సంబంధించిన అంశాలైనప్పటికీ కూడా శాసన మండలిని వేదికగా చేసుకుని మేము ప్రాతినిధ్యం చేశాం. ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చాం. అదేవిధంగా వాళ్ళు చేసేటటువంటి ఉద్యమాలకి మేము మద్దతు కూడా ఇచ్చాం. ఈ ప్రాంతంలో కూడా పల్నాడు జిల్లాకు సంబంధించి వరికపూడిశెల సంబంధించినటువంటి అంశాలు కానీ, అలాగే పల్నాడు ఇచ్చారు. ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో జీవో నెంబర్ 117 రద్దు చేస్తామన్నారు. ఈ రోజుకి జీవో నెంబర్ 117 కొనసాగుతుంది. అంతేకాదు, జీవో నెంబర్ 117 ప్రత్యామ్నాయంగా కొన్ని ప్రతిపాదనలు చేసింది ప్రభుత్వం. ఆ ప్రత్యామ్నాయాలు చూస్తే అవి మరింత వినాశకరంగా విద్యారంగ ప్రభుత్వ పాఠశాలలు దెబ్బతీసేవిగా ఉన్నాయి. అందువలన ఇలాంటి అనేక అంశాల మీద ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేయాలన్నా, ప్రభుత్వంతో మాట్లాడాలన్నా, ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండాలన్నా పీడిఎఫ్ తరఫున నిలిచేటటువంటి అభ్యర్థులు దోహదపడతారు. అందువల్ల కృష్ణా, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా ఫిబ్రవరి 27వ తేదీన జరిగే ఎన్నికల్లో తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నా.